ఒరే సుబ్బు, swayamvadadi ఓ నెగిటివ్, అది నిన్ను చచ్చినా వదిలిపెట్టదు. అందుకే నిన్ను కాటి పాప పెదరామయ్య దగ్గర తీసుకెళ్దామని డిసైడ్ అయ్యా. ఒరే సుబ్బు, కన్యకు అన్యాయం చేస్తే అది కామ పిశాచై నీ చుట్టూ తిరుగుతూ ఉంటది. కాబట్టి నా మాట విను, మాంత్రికుడి దగ్గరికి వెళ్దాం పద.
ఏంటండి మీరు కూడా బుద్ధి లేకుండా వాడికి లేనిపోనివన్నీ కల్పిస్తారు?
నువ్వు ఉండవే.
మీరుండండి. ఈ సినిమా కంప్లీట్ అయ్యేదాకా నేను ఎక్కడికి రాను. రేపు సేతులింగం నన్ను ప్రియంవదని ఆఫీస్కి రమ్మన్నాడు.
ఏమప్పా ఏమి అసలు మీ ప్రాబ్లం ఏమి చెప్పండి. మీరు ఏమైనా సెంట పొడుస్తున్నారా? ఏమైనా దెబ్బలాడుకున్నారా?
లేదు సార్.
మరేమిది? ఏనా జాబ్ రెస్పెక్ట్ ఇల్లే, డెడికేషన్ ఇల్లే, సినిమాలో కాన్సన్ట్రేషన్ ఇల్లే. ఎప్పుడు ఏమప్పా ఇది? మీరు బాగా యాక్ట్ చేస్తేనే కదా నాకు మంచి పేరు వచ్చును, మీకు మంచి పేరు వచ్చును, ప్రొడ్యూసర్కి నాలుగు డబ్బులు వచ్చును.
అవును సార్.
అర్థమైందా? వెళ్ళండి, ఏదైనా థియేటర్కి వెళ్ళండి, ఓ సినిమా చూడండి, అందులో హీరోయిన్స్ కెమిస్ట్రీ చూడండి, ఆ రొమర్స్ చూడండి, ఆ సీన్స్ని అర్థం చేసుకోండి. నీ రెండు పేరు మధ్యలో ఆ కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వాలి కదా. మీరు అలా చేస్తేనే కదా ఆడియన్స్ బాగా చూస్తారు. వాళ్ళు చూస్తేనే కదా సినిమా హిట్ అవుతుంది, మనకు పేరు వస్తుంది.
Okay sir.
Try చేయండి.